నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది శ్రావణ మాసం. శ్రావణ మాసంలో మనకి ముఖ్యంగా లక్ష్మీనారాయణులను మనం పూజించుకుంటాం. అంతేకాకుండా ఏ ప్రతి దేవీ దేవత ఆరాధన కూడా చాలా మంచి ఫలితాన్ని కలుగజేస్తుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ తప్పకుండా ఆచరించేటటువంటి పూజ వరలక్ష్మి వ్రతం. ఇది మనకి ఈ సంవత్సరం శ్రావణ మాసంలో 8వ తేదీ వచ్చింది. అంటే పౌర్ణమి ముందు చతుర్దశితో కూడినటువంటి శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని మనం నిర్వహించుకుంటాం. ప్రతి మహిళలందరూ కూడా ఎవరి శక్తికి తగినట్లుగా వారు ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకుంటారు. అంటే లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, మనకి మనం జీవితంలో అనుభవించేటటువంటి ప్రతి విషయం కూడా చక్కగా సాగడానికి ఈ వరలక్ష్మి పూజను నిర్వహించుకుంటారు. అంటే కుటుంబంలో ఒకరికొకరికి మధ్య అన్యోన్యతా భావం బలపడడానికి, ఆర్థిక సమస్యలు దూరం కావడానికి, మనం అనుకున్నటువంటి ప్రతి పని ఏ విఘ్నాలు లేకుండా కలగడానికి, పిల్లలకు బాగా విద్య రావడానికి, విద్యలో మంచి అభివృద్ధి రావడానికి, అన్ని రకాలుగా శ్రేయస్సుగా ఉండడానికి ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. అంటే ఈ మనకి లక్ష్మీదేవి అష్టలక్ష్ములుగా మనతో ఉండి మనల్ని కాపాడుతూ ఉంటుంది. ముఖ్యంగా ముందుగా మనకి లక్ష్మీదేవిని నారాయణునితో కలిసి మనం పూజించుకోవాలి. లక్ష్మీదేవి ముందుగా మనకు 8 రూపాలలో ఆదిలక్ష్మిగా మొదటి రూపంగా ఉంటుంది. అంటే ముందుగా పాల సముద్రం నుండి పుట్టినటువంటి లక్ష్మీదేవి రూపమే ఆదిలక్ష్మి. అలాగే మనకి ధైర్యలక్ష్మిగా, అంటే ప్రతి పనిలో చేసేటప్పుడు కొన్నిట్లో మనకు ధైర్యం సరిపోదు, అలాంటప్పుడు మీకు నేనున్నాను అని మనకు ధైర్యాన్ని ఇచ్చేటటువంటి లక్ష్మీదేవే ధైర్యలక్ష్మి. ధనలక్ష్మి మనం చేసేటటువంటి పనిలో మనకు కలుసుబాటు కలిగించి ఆర్థికంగా అభివృద్ధిని కలిగించి ప్రతి పనిలో మనకు డబ్బులు ఇచ్చేటటువంటి తల్లిగా సిరి సంపదలను అభివృద్ధి చేసేటటువంటి తల్లి ధనలక్ష్మి. అలాగే గజలక్ష్మి అంటే మనకి గజలక్ష్మి అంటే ఏనుగులతో కూడి అమ్మ ఉంటుంది. అమ్మకు అటు ఇటు ఏనుగులు ఉంటాయి. అంటే లక్ష్మీదేవి యొక్క స్వరూపమే ఏనుగు. గజలక్ష్మి స్వరూపం మనకు చేసే పనిలో కలుసుబాటుతో పాటుగా సంఘంలో కీర్తి ప్రతిష్టలను పెంపొందించడానికి, మనం మంచి అభివృద్ధి పదంలో మనల్ని నడిపించడానికి గజలక్ష్మి రూపంలో అమ్మ మనల్ని కాపాడుతుంది. అలాగే సంతానలక్ష్మి. సంతానలక్ష్మి అంటే మన పిల్లలు ఒక్కొక్కరికి అంటే పిల్లలు కలగక ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వారికి సంతాన భాగ్యాన్ని ఇచ్చేటటువంటి తల్లిగా, ఉన్నటువంటి సంతానం మంచి అభివృద్ధిలోకి మంచి మార్గంలోకి వెళ్ళేటటువంటి నడిపించేటటువంటి తల్లిగా సంతానలక్ష్మి రూపంలో మనల్ని అనుగ్రహిస్తుంది. అలాగే విద్యాలక్ష్మి పిల్లలకు జ్ఞానాన్ని అభివృద్ధిని, జ్ఞానాన్ని బాగా అభివృద్ధి చేసి వారిని చక్కగా విద్యను ఇచ్చేటటువంటి తల్లిగా, కాపాడే తల్లిగా విద్యాలక్ష్మి రూపంలో అమ్మ ఉంటుంది. అలాగే మనకి విజయలక్ష్మి అంటే చేసేటటువంటి ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని అందించేటటువంటి తల్లిగా విజయలక్ష్మిగా ఉంటుంది. ఇలా మనకి అన్ని రకాలుగా అమ్మ మనతో ఉండి అంటే మనకి ధైర్యాన్నిచ్చి, సంతాన భాగ్యాన్నిచ్చి, కలుసుబాటునిచ్చి, అలాగే ధాన్యలక్ష్మి అంటే మనకి పండేటటువంటి ధాన్యాన్ని కాపాడడం, ధాన్యం అభివృద్ధి చెందించడానికి అమ్మ కరుణా కటాక్షం మనకి ఉండడం, అంతేకాకుండా మనము ఆహారం కూడా తీసుకున్నటువంటి ప్రతి ఆహారాన్ని మనకు అరిగించి శక్తినిచ్చేటటువంటి తల్లిగా ధాన్యలక్ష్మి రూపంలో ఉంటుంది. ఇలా ఇన్ని రకాలుగా ఉండేటటువంటి లక్ష్మీదేవి కరుణా కటాక్షం మనకు కలగాలంటే మనం ఆ రోజు ఏ విధంగా పూజించాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది తెలుసుకుందాం. ముందుగా లక్ష్మీ కటాక్షం ఎవరికి బాగా ఉంటుంది అంటే ఎవరి ఇంట్లో అయితే అంటే భార్యాభర్తలు, తల్లిదండ్రులు, తర్వాత ఆ పెద్దవాళ్ళు, పిల్లలు, ఇలా ఒకరికొకరికి మధ్య అన్యోన్యతాభావం ఎక్కడైతే బాగుంటుందో అంటే కోపతాపాలు లేకుండా సంయమనంగా, ఓర్పుగా, శాంతిగా ఉండే చోట లక్ష్మీ కరుణా కటాక్షం బాగా ఉంటుంది. ఈ లక్ష్మీదేవిని మనం వరలక్ష్మి శుక్రవారం రోజు ఏ విధంగా పూజించుకోవాలి, ముందుగా ఆ రోజు ఏం చేయకూడదు అనేది తెలుసుకుందాం. అంటే ఇంట్లో ఆ రోజు గొడవలు ఆడుకోకూడదు, ప్రశాంతంగా ఉండాలి, కోపాలు తెచ్చుకోకూడదు. ఇంకొకటి ఏంటంటే ఎవరు ఇంట్లో ఆ రోజు ఏడవకూడదు. తర్వాత బులుగు వస్త్రాలు ధరించి పూజలు చేయకూడదు. అంటే మనం అమ్మవారిని పెట్టి పూజ చేసుకున్నా కూడా నలుపు కానీ బులుగు వస్త్రాలు కానీ అమ్మకు ధరింప చేయకూడదు. మనం ఎవరికైనా తాంబూలం ఇచ్చినా కూడా ఈ బులుగు వస్త్రం పెట్టి తాంబూలం ఇవ్వకూడదు. అంటే ఈ లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఎక్కువగా అంటే మిగతా ఏ రంగులైనా పర్వాలేదు, ముఖ్యంగా ఆకుపచ్చ కానీ పసుపచ్చ కానీ ఎర్రటి వస్త్రాలు కానీ ఇచ్చినట్లయితే బాగుంటుంది. ఈ లక్ష్మీదేవిని ఈ రోజున షోడశోపచారాలతో పూజించుకునేటటువంటి విధానం ఒకటి, కలసం పెట్టుకుని పూజించుకునేటటువంటి విధానం ఒకటి ఉంటాయి. అంటే వరలక్ష్మి వ్రతం కలసం పెట్టుకుంటేనే పూజ చేయాలా అంటే కొంతమందికి కలసం పెట్టుకునే ఆచారం లేదండి అని చెప్తారు. కలసం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా లక్ష్మీ ఆరాధన చేసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా మనకు భక్తి, శ్రద్ధ ముఖ్యం. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఏ విధంగా పూజించుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం శుచి అయి ఇంటిని శుభ్రం చేసుకుని, ఇంటి ముందు రంగవల్లికలు తీర్చిదిద్దుకొని, గడపలకు పసుపు కుంకుమ రాసి బొట్టు పెట్టుకుని, ఇంటికి పూజా మందిరానికి మామిడి తోరణాలు కానీ లేకపోతే తమలపాకులు కానీ కట్టుకుని వాటికి మధ్యలో గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి, అంటే 9 సంఖ్య వచ్చేలాగా కట్టుకుంటే మంచిది. ఈ విధంగా కట్టుకుని తర్వాత మనం లఘువుగా విఘ్నేశ్వర పూజ చేసుకుని తర్వాత మనము లక్ష్మీనారాయణుల ఫోటోకి పూజ చేసుకోవాలి. అంటే మన దగ్గర లక్ష్మీదేవి, లక్ష్మీనారాయణుల విగ్రహాలు ఉన్నట్లయితే, లేకపోతే ఒక రూపాయి కాయిన్కైనా మనం అమ్మలాగా, అమ్మ అయ్యేలాగా భావన చేసుకుని ఒక గిన్నెలో పెట్టుకుని ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, పంచదార, ఆవు నెయ్యి ఇలా పంచామృతాలతో, తర్వాత పసుపు నీళ్లతో అభిషేకం చేసి తర్వాత అంటే వచ్చిన వారు, అంటే అందరికీ రావు, వచ్చిన వారు లలిత సహస్రనామం లేకపోతే శ్రీ సూక్తం ఇలా వస్తే చదువుకుంటూ చేయొచ్చు. లేకపోతే ఓం ఐం వరలక్ష్మీ నారాయణాయ నమః అంటూ అభిషేకించి తర్వాత శుభ్రంగా తీసి తుడిచి ఆ లక్ష్మీనారాయణుల ఫోటో దగ్గర ఈ కాయిన్ని కానీ లేదంటే విగ్రహాన్ని కానీ పెట్టి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకుని ముందు ఒక పళ్ళెం పెట్టుకుని దాంట్లో ఆ ముందుగా గంధం రాసి బొట్టు పెట్టుకున్న తర్వాత పూలమాల వేయాలి. వేసి వచ్చిన వారు లక్ష్మీ అష్టోత్తర నామాలతో కుంకుమతో పూజ చేసుకోవాలి. ఒకవేళ రాకపోతే మామూలుగా ఓం ఐం వరలక్ష్మీ నారాయణ నమః అంటూ 108 సార్లు చదువుకుని కుంకుమతో పూజించి తర్వాత పసుపచ్చని పుష్పాలు కానీ ఎరుపు పుష్పాలు కానీ సువాసన వచ్చే పుష్పాలు కానీ ఆ బులుగు పుష్పాలతో పూజించకూడదు. ఈ పుష్పాలతో పూజించి తర్వాత ఆ సాంబ్రాణి కడ్డీలు వెలిగించి దీపం ఇలా 3 సార్లు అద్ది తర్వాత నైవేద్యం పెట్టాలి. ఇక్కడ ముఖ్యంగా నైవేద్యం విషయంలో అంటే మన శక్తి 9 రకాలు కానీ 5 రకాలు కానీ పిండి వంటలు, 5 రకాల పండ్లు లేకపోతే 9 రకాల పండ్లు, వడపప్పు, చలిమిడి, పానకం ఇవి తప్పకుండా అమ్మకు నైవేద్యం పెట్టాలి. పెట్టి అంటే మనము పూజ మధ్యలో లేవకుండా ప్రసాదాలన్నీ ముందుగానే తయారు చేసుకుని పెట్టుకొని పూజ దగ్గర కూర్చోవడం మంచిది. కూర్చొని ఇలా నైవేద్యాలన్నీ పెట్టేసిన తర్వాత తాంబూలం పెట్టి హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చి మన ఇంటి గోత్రనామాలు పూజకు ముందు చివరిలో అందరివి చెప్పుకొని అందరినీ చల్లగా చూడమని అమ్మకు శరణాగతి వేడుకోవాలి. తర్వాత తాంబూలం పెట్టాలి. అంటే తాంబూలం అంటే ఏ దేవుడికి పెట్టినా 5 తమలపాకులు, 2 అరటి పండ్లు, 2 వక్కలు, ఒక చిల్లర డబ్బు కలిపి పెట్టాలి. ఇక్కడ అమ్మవారికి పెట్టే తాంబూలంలో ఒక్కొక్కరు శనగల తాంబూలం పెడతారు. అంటే నానబెట్టినటువంటి శనగలు ఒక ప్లేట్లో పోసి దాని మీద తాంబూలం పెట్టి ఇస్తారు. తర్వాత ఒక్కొక్కరు మామూలుగా చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, గాజులు తాంబూలం పెడతాం అమ్మవారికి. ఇలా ఇవి రెండు పెట్టుకోవచ్చు. తర్వాత కొంతమందికి వాయనం ఇస్తారు. అంటే ఒక 9 పూర్ణాలు ఒక ప్లేట్లో పెట్టి దాని మీద జాకెట్ ముక్క తాంబూలం పెట్టి పైన ఒక విస్తరాకు మూసి వాయనం ఇస్తారు. అట్లా ఇస్తే కూడా పూర్ణాలు వాయనం ఇవ్వడం వలన కూడా మనకి పిల్లలు మంచి అభివృద్ధిలోకి వస్తారు, మన జీవితం పరిపూర్ణంగా ఉంటుంది అని నమ్ముతారు. ఈ విధంగా పూజించుకోవాలి. సాయంత్రం పూట పేరంటం చేసుకునేటటువంటి అలవాటు కూడా ఉంటుంది. అంటే ఉదయం పూట ఇలా పూజ చేసుకుని సాయంత్రం మళ్ళీ లఘువుగా పూజ చేసుకుని ముత్తైదువుల్ని పిలిచి వారికి శనగల తాంబూలం ఇస్తే చాలా మంచిది. అంటే దీనివలన ఏదో వాళ్ళ వస్తాయి అవి ఇస్తే అలా ఏం కాదండి. శనగలు తాంబూలం ఇవ్వడం వలన తీసుకున్న వారికి ఇచ్చిన వారికి కూడా సంతానం మంచి అభివృద్ధిలోకి వస్తారు, గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే మనం ఏ పని అనుకునే ఏ పని అయినా విజయవంతం అవుతుంది అనమాట. ఈ విధంగా పూజించుకోవాలి. అంటే కొంతమందికి కలసం పెట్టుకునే అలవాటు ఉంటుంది. ఉన్నట్లయితే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా విఘ్నేశ్వర పూజ అయిన తర్వాత ఒక పళ్ళెంలో, అంటే పూజకి వాడుకునేటువంటి పళ్ళెంలో, లేకపోతే ఒక నూతన వస్త్రం పరిచి దాని మీద బియ్యం పోసి మధ్యలో రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ, మన శక్తి ఉంటే వెండి చెంబు కానీ, స్టీల్ పాత్ర మాత్రం వాడకూడదు. కలసం పెట్టి దాని మీద కొబ్బరికాయ పెట్టి పైన ఎర్ర జాకెట్ ముక్క పెట్టి పూజ చేసుకోవాలి. పూజలో మనము తోరం కూడా పోసుకోవాలి. అంటే ఒక 9 పోగుల తోరం పోసి అది మధ్యలో ఒక పుష్పం కట్టి పూజించి పూజ అయిన తర్వాత కట్టుకోవాలి. అంటే కొత్తగా పెళ్ళైన వారి చేత అయితే దంపతుల చేత చేయించే అలవాటు కూడా ఉంటుంది, ఇద్దరిని కూర్చోబెట్టి, లేదంటే కొత్త పెళ్లి కూతురు చేత కూడా చేయిస్తారు. ఈ విధంగా చేసుకోవాలి. కొంతమంది లక్ష్మీదేవి రూపు కొనుక్కొని పూజ చేసుకుంటారు, అది మంచిది. లక్ష్మీదేవి రూపు కొనుక్కునే శక్తి ఉన్నవారు మనం ఇందాక చెప్పుకున్నాం కదా, అలా రూపుకి అభిషేకం చేసి అలా పూజించుకోవచ్చు. ఈ విధంగా పూజ చేసుకోవాలి. అంటే ఇది ఎప్పటి నుండి ఇలా వచ్చింది ఈ వరలక్ష్మి శుక్రవారం అంటే దీనికి కూడా ఒక పురాణోక్తి ఉంది. అంటే ఒకసారి వైకుంఠమునకు భృగు మహర్షి వెళ్తాడనమాట. లక్ష్మీనారాయణులు శయనించి ఉంటారు. ఆ సమయంలో వెళ్ళినప్పుడు పిలుస్తాడనమాట. అంటే పిలిస్తే చూడలేదు అని విష్ణుమూర్తిని వక్షస్థలం పైన భృగు మహర్షి తంతాడు. ఆ వక్షస్థలంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కనుక తన్నాడు అనే ఉద్దేశంతో లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. తర్వాత కోపం తగ్గిన తర్వాత అయ్యో నేను చాలా తప్పు చేశాను అని చెప్పి ఘోరమైన తపస్సు చేస్తాడు లక్ష్మీదేవి కోసం. అప్పుడు లక్ష్మీదేవి ప్రసన్నమై నీకు ఏం కావాలి అంటే, అమ్మ నన్ను క్షమించు అంటే నువ్వు చాలా కష్టపడి తపస్సు చేశావు, నీకేం వరం కావాలి అంటే నువ్వు నా బిడ్డగా జన్మించమని కోరుతాడనమాట. ఆయన యొక్క భార్య పేరు ఖ్యాతి. ఈ ఇద్దరి దంపతులకు ఈ శుక్రవారం రోజు అంటే పౌర్ణమి ముందు చతుర్దశితో కూడిన శుక్రవారం రోజు అమ్మ జన్మించిందని అప్పటి నుండే ఈ వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారే అని కూడా పురాణోక్తి. ఈ విధంగా పూజను మనం జరుపుకోవాలి. ఇక్కడ ఒక కథ కూడా ఉంటుంది. చారుమతి అని ఒక స్త్రీ ఉంటుందన్నమాట. ఆవిడ చాలా మంచి ఇల్లాలు, ఉత్తమ ఇల్లాలు. ఇంట్లో అత్తమామల్ని బాగా గౌరవించటం, భర్తకు మర్యాద ఇవ్వడం, అంతేకాకుండా ఎవరైనా అతిథులు వచ్చినా వారితో చక్కగా ప్రవర్తించడం, ఇలా ఇంటి పనులన్నీ చక్కగా చేయడం, ఇలా చేస్తూ ఉంటుంది. ఆవిడకు అమ్మ కలలో కనపడి లక్ష్మీదేవి ఇలా పూజ చేసుకోమని చెప్పిందని, ఇలా ఆమె ఇంటి దగ్గర అందరినీ పిలిచి ఈ వరలక్ష్మి వ్రతం చేసిందని, అప్పటి నుండి ఆమెకు వారికి అన్ని సకల శుభాలు కలిగాయని, అప్పటి నుండి ఈ వరలక్ష్మి వ్రతం ఆడవారందరూ చేసుకుంటారని కూడా చెప్తారు. ఈ విధంగా వరలక్ష్మి శుక్రవారాన్ని జరుపుకోవాలి. అందరికీ కూడా వరలక్ష్మీ నారాయణ కరుణా కటాక్షం కలగాలని, అందరి కుటుంబాలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మా ఛానల్ తరఫున మేము కోరుకుంటున్నాం. సర్వేజన సుఖినో భవంతు.